హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు కాకరకాయ పులుసు పెడుతున్నాను. రెండు కాకరకాయలు మాకైతే అవి నాకు అయితే నాకు అంటే నాకు అంగానే వచ్చాయి అవి పది రూపాయలకే వచ్చాయి రెండున. అంటే మనకు తెలిసిన ఆవిడ బోనీ చేయమంటే అవి తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ చాలు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అంతే అండి. కాకరకాయ పులుసుకు నేను ఇంతకన్నా ఎక్కువ ఏం వాడను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది మా అమ్మమ్మ మా అత్తయ్యకి నేర్పించారు. మా అత్తయ్య దగ్గర చూసి నేను నేర్చుకున్నాను అనమాట. సైడ్ అవి ఏమి తీయవసరం లేదు, అవి అలా ముక్కలు కట్ చేసేసుకోవడమే. నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వాటర్లో ఉంచుకుంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. లోపల ఉన్న ముద్ర గింజలు అవి తీసాను, ఓన్లీ ముక్కలంగా కట్ చేశాను. బాగా ముదిరిపోయింది అనమాట. సో అందుకే నేను ముక్కల మధ్యలో ఉన్నవి తీసాను. లేవడగా ఉన్నాయి అయితే సెంటర్లో కూడా తీసి కోసుకోవచ్చు, ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను ముద్రగా ఉండడం వల్ల తీసాను. ముందుగా కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ఎక్కువగాన పులుసు కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత, అప్పట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు ఆ వయసులోన ఎక్కువ సంతానం ఉండడం వల్ల ఎక్కువగా ముసలి మా తాతలే వంటలు చేసేవారంట అమ్మమ్మల కంటాన. ఎందుకంటే పిల్లలు చూసుకోవడమే సరిపోయేది వాళ్ళకి. అప్పట్లో పది పదకొండు మంది పిల్లలు ఉండేవాళ్ళంట. సో అందువల్ల ఆవిడ పిల్లలు చూసుకోవడం సరిపోయేది, తాతయ్యలు వంటలు చేసేవారంట. మా అత్తయ్య చెప్పేవారు వాడు మా అమ్మ మామయ్యే వండేవారు వంటలు వేయను అనేసి మా అత్తయ్య ఇప్పటికే చెప్తారు, మా అమ్మ కూడా చెప్తుంది అనమాట. నాది మేనరిక సంబంధం వల్ల నాకు అవన్నీ తెలిసాయి. ఆలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఫస్ట్ ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు పోపులో వేగిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసుకున్నది అందులో వేసుకోవాలి. అది కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అది బాగా వేగాలి. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగితే బాగుంటుంది. దీనికి పులుసుకి పచ్చి పచ్చిగా బాగోదు.
ఇది నేను ఒక ఇద్దరికి మాత్రం వండుతున్నాను, మా వారికి, నాకు, మా అత్తయ్య గారికి, ముగ్గురికి అనమాట. సో అయితే నేను ఇదైతే ఈరోజు తినలేకపోయాను పులుసు, అదృష్టం లేక నాకు తినడానికి తినలేకపోయాను. మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకుందాంలేండి, అప్పుడు కూడా ప్రాసెస్ చూపిస్తాను మీకు. కాకరకాయ వేగిన తర్వాత అందులో వేసుకోవాలి కాకరకాయ ముక్కలు. చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని కాకరకాయ దప్పడం అంటారు, గుమ్మడికాయ దప్పడం అని ఎలా అంటారు గుమ్మడికాయ కర్రీని, దీన్ని కాకరకాయ దప్పడం అనేవారు అంట అప్పుడు. ఎందుకంటే ఆ ప్రాసెస్లో నేను చేస్తాను కాబట్టి అలా చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఫుల్గా వాచ్ చేయండి, వాచ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం అలా కలుపుకునే తర్వాత వేసిన తర్వాత కలుపుకోవాలి. రెండు కాకరకాయలకి ఆనియన్ చిన్న చాలు, ఎక్కువ అవసరం లేదు. అలా వేగాలి. పూర్వకాలంలో ముసలి వాళ్ళు తాతయ్యలు ఎక్కువగా వంటలు చేసేవారు. మాకైతే మా తాతయ్య చేసేవారంట. అలా మూత పెట్టేసుకుందాం కాసేపు. మా తాతయ్య వంటలు చేసేవారంట అప్పట్లో. మా అమ్మ మా నా మా అమ్మమ్మకి పిల్లలు చూసుకోవడమే సరిపోయేదంట. అప్పుడు మా మా వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ కలిపి మగవాళ్ళు ఆడవాళ్ళు కలిపి పదకొండు మంది సంతానం, వీళ్ళతో సరిపోయేదంట. మా అమ్మమ్మ వంట చేసే దగ్గరికి వెళ్ళేది కాదని చిన్నప్పుడు, వాళ్ళు చిన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత అలా పుడుతూ ఉండేవారంట. అప్పుడంటే ఆపరేషన్లే ఉండేవి కదా సరిగ్గా. పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. పులుసు కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అనేది వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది యూజ్ ఉంటే అది వేసుకోండి, అది అని ఏమీ లేదు. పసుపు వేసిన తర్వాత కొంచెం కారం, నేను రెండు స్పూన్లు కారం వేసాను. నేను చిన్న స్పూన్తో వేస్తాను కాబట్టి రెండు స్పూన్లు వేసాను, పెద్ద స్పూన్ అయితే ఒకటి వేసుకోండి. అది బాగా కలుపుకోవాలి. కారం వాసన పోయేంత వరకు వేపుకోవాలి బాగా. దీంట్లోకి బెల్లం బెల్లం వేసుకోవాలి పులుసులోకి. చింతపండు పులుపు వేసేద్దాం అందులో. ఒత్తులు తీసి పక్కన పెట్టేద్దాం. ఒత్తులు తీసుకున్న చింతపండు గుజ్జుని కారం వాసన పోయేంత వరకు వేపుకున్నాం కాబట్టి అందులో వేసుకోవాలి పులుపు.
కొంచెం అలా వేగిన తర్వాత అందులో వేసుకుందాం పులుసుని. పులుసు వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకుందాం. వాటర్ అది సరిపోద్ది, మీకు ఇంకా కావాలితే వేసుకోండి. అది చిక్కగా ముద్దగా అయిపోద్ది. ఆ పులుసు తీసేయాలి పైకి. ఆ పులుసు అంతా వస్తుంది కదా, అదంతా పైకి తీసేయాలి. ఆయిల్ బయట తేలితే పులుసు మరిగిపోయినట్టే, ఆయిల్ తేలిపోద్ది. నేను పులుసు మొత్తం మొత్తం గిన్నెలో వేసుకుంటున్నాను. ఫస్ట్ గిన్నెలో వేసుకోవాలి, ఎంత పులుసు ఉంటే అంతనా. చూసారా, మొత్తం అంతా వేసాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మెతుక్కోవాలన్నమాట. అసలు ముక్క లేకుండా మెత్తగా మెదిపేసుకోవాలి. మెత్తగా మెదిపేసుకుంటే మనకి అన్నంలో కలుపుకున్న ఒక్కొక్క ముక్క తగలకుండా ఉంటుంది అనమాట. చూసారా ఎంత మెత్తగా మెదిపేసానో గరిటెతోటే, అంత మెత్తగా కుక్ అయిపోయింది అది. ఈ పులుసు మళ్ళీ అందులో వేసేసుకుందాం. పక్కకు పెట్టిన పులుసు అందులో వేసుకుందాం. సేమ్ ఇదే మా తాతయ్య వాళ్ళు చేసిన ప్రాసెస్ అనమాట. సేమ్ నేను అలాగే చేస్తాను. మా మామయ్య మా తాతయ్య మా అత్తయ్య గారు నేర్పిస్తే మా అత్తయ్య గారి దగ్గర నేను చూశాను అనమాట. బెల్లం వేసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకుని ఒక్క నిమిషం ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి నేను చేసిన విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వద్దు అనేవారు కూడా కావాలి కావాలి అని తింటారు. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ ఇవ్వకుండా మర్చిపోకండి. కామెంట్ అంగా కాదు, లైక్ కూడా చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. చాలా బాగుంటుంది, వెరీ వెరీ టేస్టీ. పోత గిన్నె అంటారు దాన్ని, గిన్నె పోత గిన్నె. అంతే అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఫుల్గా వాచ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు ఎంత చిక్కగా ఎంత బాగుందో. అన్నంలో అలా కలుపుకొని తినేయచ్చు. Bye friends.